Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం లలిత శ్రీపతి గారు రాసిన Hamsa Katha Himsa kadaa అనే కథ విందాం. అబ్బా, ఎంత బాగుందో బుజ్జిది, నాకే ఇంత నచ్చితే అందరికీ ఇంకెంత నచ్చుతుందో వందోసారి అనుకుంది తను రాసిన నవలని చదివి పొంగిపోయిన రాజహంస. అవును, నాకు బహుమతి వస్తే ముందు ఎవరికి చెప్పాలి? ఆ ఆ పక్కింటి సుగుణకు చెప్పాలి. కుళ్ళుతో ఏడుస్తుంటే చూడాలి, లేకపోతే నన్ను ఎగతాళి చేస్తుందా? నీకు తెలుగులో అత్యవసర మార్కులు వచ్చేవి, నువ్వు రచయితవేంటి అంటుందా? తెలుగు అస్సలు రాని వాళ్ళు హీరోయిన్ అవ్వలేదు. న్యూస్ చదివే వాళ్ళకి, యాంకర్లకి, డబ్బింగ్ చెప్పే వాళ్ళకి మాత్రం తెలుగు సరిగ్గా వచ్చా? సినిమాలు హిట్ అవడం లేదు. అసలు తెలుగు రాకపోవడమే ఒక క్వాలిఫికేషన్. మొన్నటికి మొన్న ఫేస్బుక్లో ఒక కథకి నేను రాసిన విమర్శ చూసి ఆ రచయిత్రి ఒక నమస్కారం ఎమోజీ పెట్టలేదు అంటే అర్థమేమిటి? గొప్పగా రాసినట్లు కాదా? ఇంకో రచయిత అదేదో భయపడుతున్నట్లు పెట్టాడు అంటే నా భాష గొప్పతనం చూసి భయపడ్డట్లు కాదా? పోనీలే మేకతోలు కప్పకపోయినా మెచ్చుకుంటాడంటే ఈ మొగుడేమో అంతా ఉత్తరాదిన చదివి తెలుగులో ఉత్తరం ముక్క రాసే జ్ఞానం కూడా లేకపోయే. కానీ చేసుకున్నమ్మకు చేసుకున్నంత. అయినా ప్రపంచంలో ఉన్న అశేష తెలుగు ప్రజలు మెచ్చుకుంటే చాలదా? ఒక ప్రముఖ వెబ్ మ్యాగజైన్ పెట్టిన నవలల పోటీకి తను రాసిన కథని పంపిన రాజహంస కలల్లో తేలిపోతుంది. రోజు పొద్దున్నే భర్త సమీర్కి ఏదో చేశానంటే చేశానన్నట్లుగా టిఫిన్ కలియబెట్టి ఆఫీస్కి పంపితే ఇక హంసకి అంతా ఖాళీ టైమే. పనులన్నీ జెట్ స్పీడ్లో చేసి ట్యాబ్ పట్టుకుంటే టైమే తెలీదు. ఫేస్బుక్ అన్ని గ్రూపుల్లోనూ సభ్యత్వం, అందరూ రాసేవాటికి లైకులు ఎమోజీలు పెట్టడంతో మొదలైన కళాపోసన కథలు రాయటం వరకు వచ్చింది. అక్కడ పెట్టిన కథలు చదువుతూ నేను మాత్రం ఎందుకు రాయలేను అనే ఆలోచనతో మొదలైన పరుగు పెద్దదై ఒక మ్యాగజైన్ పెట్టిన నవలల పోటీకి పంపడం దాకా వచ్చింది. ఆ పోటీలో మొదటి బహుమతి గెలిచిన నవలకి లక్ష, రెండో బహుమతి యాభై వేలు, మూడో బహుమతి పాతిక వేలు. తను రాసిన కథ చదివిన హంస ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి మొదటి బహుమతి ఖాయమని డిసైడ్ అయిపోయింది. ఎంత కష్టపడి పది పెద్ద రచయితలందరి కథలు కలిపి కదంబం వండి మరీ పంపింది. పక్కా ఫస్ట్ ప్రైజ్ రావాల్సిందే అనుకుంది. లక్ష రూపాయలు బహుమతి వస్తే ఇంచక్క ఆ గుండైన షాప్లో కొంచెం బంగారం, ఆయనలానే రకరకాల వేషాలు వేసుకుని ఎకరా అరెకరా పొలాలు అమ్మే ఆయన దగ్గర ఒక అరెకరా కొందామని డిసైడ్ అయిపోయింది. కథ పంపి వారమైంది. పత్రిక వాళ్లేమో ఎటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు లేవు అన్నారు. ఎలానో మొదటి బహుమతి వస్తే ఫోటో అడుగుతారు కదా అని కొన్ని సెల్ఫీలు తీసింది, కానీ అంత గొప్పగా లేవు. ఇంకా లాభం లేదని ఫోటో స్టూడియోకి వెళ్ళింది.
బాబూ, బ్రహ్మాండంగా తీయాలి నా ఫోటో. నా నవలకి మొదటి బహుమతి వచ్చింది. వాళ్ళ పత్రికలో నా కథని ఫోటోతో వేస్తారు. తర్వాత ఎలానో ఇంకొన్ని పత్రికల వాళ్ళు ఇంటర్వ్యూలకు పిలుస్తారు. అప్పుడు నా ఫోటో నువ్వే తీసావని చెప్తాను. ఇంక చూసుకో, నీకు బ్రహ్మాండమైన అవకాశం అంటూ ఊరించింది. అసలే మూసేసే స్థితిలో ఉన్న తన స్టూడియోకి పునర్వైభవం వస్తుందని ఆశతో హంసకి మంచి ఫోజులతో ఫోటోలు తీశాడు ఆ స్టూడియో అబ్బాయి. ఇంకా బహుమతి ప్రచురించడానికి పది రోజులే సమయం. ఈలోగా మంచి చీర కొనుక్కోవాలి. మొదటి బహుమతి వస్తే ఆ కథని ఏ త్రివిక్రమో సుకుమారో చూసి సినిమా తీస్తానంటే అని ఆలోచించి భర్తని ఒప్పించి మంచి పట్టు చీరలు నాలుగు కొన్నది. ఇలా హడావుడి పడ్డ రోజు రానే వచ్చింది. దేవుడికి దండం పెట్టుకొని ట్యాబ్ తెరిచి చూసింది బహుమతుల ప్రకటన కోసం. ఎంత వెతికినా తన పేరు కనబడలేదు హంసకి. బహుమతి సంగతి దేవుడెరుగు, మామూలు ప్రచురణకు కూడా రాలేదు తన నవల. గుక్కలు పెట్టి ఏడుస్తున్న హంసని ఎలా ఓదార్చాలో తెలియలేదు సమీర్కి. ఏడవకు హంస, నీ కథ అర్థం అయ్యుండదు వాళ్ళకి, ఇంకో పత్రికకు పంపు, పర్వాలేదు, ఎన్నో పత్రికలున్నాయిగా ఓదార్చాడు. బహుమతి ఖాయమని ఫోటోలు తీయించుకున్నాను, చీరలు కొన్నాను, అవన్నీ ఏం చేయాలి? అరే దానికి ఏడుస్తారా? రోజుకో చీర కట్టుకొని ఫొటోస్ తీసి చక్కగా ఫేస్బుక్లో పెట్టు, హాయిగా రెస్ట్ తీసుకో అంటూ ఆఫీస్కి వెళ్ళాడు సమీర్. హంసకి తిండి ఎక్కలేదు, నిద్ర రాలేదు. తనకెందుకు బహుమతి రాలేదో తెలుసుకోవాలి అని వెంటనే క్యాబ్ బుక్ చేసుకుని పత్రిక ఆఫీస్కి వెళ్ళింది. సెక్యూరిటీ దగ్గర వాళ్ళు ఆపారు, కానీ ఎడిటర్ గారిని అర్జెంటుగా కలవాలని చెప్తే అతను ఎడిటర్ ఆఫీస్కి ఫోన్ చేశాడు. మీ పేరమ్మా అడిగాడు. హంస, రాజహంస అంది. హంస అంట సార్. అవతల నుంచి ఏం చెప్పారో. వెళ్ళండమ్మా, మూడో అంతస్తు అన్నాడు. మూడో అంతస్తులోకి వెళ్ళిన హంస ఎడిటర్ ఆఫీస్ అన్న బోర్డు చూసి లోపలికి వెళ్ళింది. అక్కడ టేబుల్ దగ్గర ఒక పెద్దాయన, దగ్గర దగ్గర అరవై ఉండొచ్చు. ఆయన టేబుల్ మీద ఎడిటర్ అన్న బోర్డు ఉంది. వెనకాల సరస్వతీదేవి బొమ్మ ఉంది. ఆయన దగ్గరికి వెళ్ళి ఎడిటర్ గారిని కలవాలి అంది. అమ్మా, మీరేనా హింస గారు అన్నాడాయన. హింస కాదండి, హంస, రాజహంస అంది ఆయన్ని సరిచేస్తూ. హింస కాకపోవటం ఏంటమ్మా, ఇంత హింస మేము ఎన్నడూ పడలేదు తల్లి. పేరు కూడా సరిగ్గా తెలుగులో రాయలేని దానివి నువ్వు రచయిత్రివా? నీ కథ చదివాక పోతన గారి కాటుక కంటినీరు చనుకట్టు పైంబడ నేల ఏడ్చెదో, కైటభదైత్య మర్దనుని గాదిలి కోడల, ఓ మదంబ, ఓ హాటక గర్భురాణి, నేను నాకటికై గొనిపోయి అల్ల కర్ణాట కిరాట కీచకులమ్మ దృశ్శుద్ధిగా నమ్ము భారతి పద్యం గుర్తొచ్చింది.
ఆయన ఒకందుకు అమ్మకి కంటనీరు వచ్చింది అనుకుంటే నాకు నీ కథ చదివాక ఆ తెగులుకి కాదు కాదు తెలుగుకి అమ్మ కంటనీరు వచ్చింది అనిపించింది. సార్, నేను ఇన్ని గ్రూపుల్లో మెంబర్ని, కానీ ఎక్కడా పోతన పేరు వినలేదు. ఆయన ఈ పద్యం ఏ గ్రూపులో పెట్టారో నాకేం తెలుస్తుంది? ఉక్రోషంగా అంది హంస. నిలువు గుడ్లు వేసుకొని చూశాడా ఎడిటర్. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి, పాపం నీ కథ చదివిన నా అసిస్టెంట్ కొద్దిలో బ్రెయిన్ స్ట్రోక్ తప్పించుకొని ఇంట్లో సంధి ప్రయాల పనులు చేస్తున్నాడు. నన్ను వదిలేయమ్మా, వచ్చావు కదా నీ దర్శనం చేసుకుందామని పిలిచాను తల్లి అన్నాడు. ఏంటి సార్ మీరు అలా అంటారు? నేను పండమూరి రాజేంద్రనాథ్ నవల, వద్దనపూడి సువర్చల రాణి కథ, గూడూరు కైకేయి గారి కథ, ఇలా పది మంది పేరున్న రచయితల కథలు కలిపి రాసి పంపాను. ఎంత గొప్ప నవలలు, ఒక్కొక్కటి యాభై ఎడిషన్లు వేసినాయి. మరి అన్ని కలిపినా నా నవలకి బహుమతి రాకపోవడం ఏమిటి? నేనెంత బాధపడుతున్నానో తెలుసా అంటూ ముక్కు చీది ఎక్కడ తుడవాలో చూస్తుంటే ఆయన, ఉండమ్మా నీ కథ పేపర్లు ఇస్తాను, దానికే తుడుచుకో, అది ఎలానో అంతకంటే ఎక్కువ పనికిరాదు. రచయిత్రి అని రాయలేవు, రచ్చత్రిని రాసావు, పేరు రాజహింస అన్నావు, కథ పేరేంటమ్మా? ఘట జనమ పెళ్ళి. ఆహాహా, ఒక్కచోటంటే ఒక్కచోట ఒత్తులు దీర్ఘాలు సరిగ్గా లేవు. అసలు నీకు తెలుగు వచ్చా? పూర్వజన్మలో వీళ్ళిద్దరూ భార్యాభర్తలా? ఈ జన్మలో ఫేస్బుక్లో ఫ్రెండ్స్ అయి ఈ సంగతి తెలుసుకున్నారా? అసలు ఆ కథ ఏమిటి? పెళ్లి కోసం కళ్ళు కాలి పూలయ్యాయి. పెళ్లి కోసం కళ్ళు కాలి పూలయ్యాయా? కళ్ళు పూలవడం ఏంటి నా బొంద? అవి కూడా ఖాళీ పూలా? అది కొత్త ప్రయోగమా? ఈ కథ వేస్తే పత్రిక ఉండాలా పోవాలా? చెప్పులతో కొట్టరా మమ్మల్ని పాఠకులు? అమ్మా మహాతల్లి, ఒక్కసారి నీ దర్శనం చేసుకుందామని రమ్మన్నాను. నీ హింస భరించలేకపోయాను తల్లి, నీకో నమస్కారం. ఏమాత్రం దయా కరుణ ఉంటే దయచేసి తెలుగులో రాయొద్దు తల్లి. లేచి హింసకి కాదు కాదు హంసకి దండం పెట్టాడు ఎడిటర్ గారు. మరి నా పట్టు చీరలు, నా ఫోటో? కళ్ళనీళ్లతో అడిగింది హంస. అమ్మా, నీ ఫోటో కావాలంటే తప్పిపోయింది కాలంలో వేస్తాను. ఇంకా నువ్వు కాసేపు ఉంటే నాకు బీపీ ఎక్కువై పిచ్చి వస్తుంది. మరి నా కథ, సన్మానం, మహారచయిత్రి బిరుదు? వెక్కుతూ అడిగింది హంస. అమ్మా, పొరపాటున నిన్ను పైకి రమ్మన్నాను, నువ్వు నన్ను బయటికి పంపేటట్లున్నావు. దయచేసి నీ కథను తీసుకొని నువ్వు వెళ్ళమ్మా హింసమ్మా.
అని అంటుంటే కోపంగా అంది. హంస, రాజహంస ఇక్కడ. నేనేదో ఒకరోజు నా రచనకి ఆస్కార్ బహుమతి గెలుచుకోకపోతానా? నా ఇంటర్వ్యూ కోసం మీరు రాకపోతారా? అప్పుడు చెప్తాను మీ సంగతి ఉక్రోషంగా అంటూ బయటికి వచ్చింది రాజహింస. చచ, రాజహంస. వెనకాల దబ్బుమని మనిషి పడిన శబ్దాన్ని పట్టించుకోకుండా. ఇదండి లలిత శ్రీపతి గారు రాసిన Hamsa Katha, Himsa కథ కథ. ఈ కథ బొరుసు చంద్రరావు చంద్రకళ స్మారక సహరి ఉగాది కథల పోటీ రెండు వేల ఇరవై ఐదులో సాధారణ ప్రచురణకి ఎంపికైన కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.